ఈ కర్మకాండలు ఉన్నాయి కదా, వీటి అంటే చనిపోయిన తర్వాత వాళ్ళకి ఏదో మంచి జరగాలని మనం ఈ కాకులకు కొంచెం పిండాలు పెట్టడం కానీ ఇలాంటివి చేస్తుంటాం కదా, కొన్ని ఏదో రిచువల్స్ ప్రతి సంవత్సరం చేస్తుంటారు కదా. కానీ దానికన్నా కొన్ని కొన్ని వేల కోట్ల రెట్లు గొప్ప ఏంటంటే నేను ఒక్క అరగంట సేపు ధ్యానం చేస్తాను. ఈ ధ్యానం లోపల వచ్చిన శక్తిని నా మా నాయనగారు నాయన తెలిసిన వాళ్ళు ఎవరు చనిపోయారు వాళ్ళకి ఇస్తాను అని ఇచ్చారనుకోండి, చాలా లాభం అనమాట. అందుకే ఇదంతా కూడా హ్యూమన్స్ మనం మనిషి లోపల ఒక ఆటోమేటిక్ చేస్తూనే ఉంటాం. అందరూ ఎవరైనా గొప్ప వాళ్ళు చనిపోయారు అనుకో, ఆయన చనిపోయారు కూడా అందరూ ఒక రెండు నిమిషాలు మౌనంగా ఉందాము అని మౌనంగా ఉంటారు. ఆయన ఆత్మశాంతి గురించి మనం ఒక రెండు నిమిషాలు మౌనంగా ఉండాలని ఒక వచ్చిన వాళ్ళందరూ ఒక ఇంతకన్నా మంచిదేం లేదు ఫ్రెండ్స్. మీరు ఆ కర్మకాండాలు వాటికన్నిటికన్నా కొన్ని వేల లక్షల రెట్లు బెస్ట్ అని నాకు క్లియర్గా నేను చూసి అర్థం చేసుకున్నాను అనమాట. రెండు నిమిషాలు మౌనంగా అంటే ఏంటంటే ఏమై ఏమవుతుందంటే మామూలుగా మాస్టర్స్ కాని వాళ్ళు మామూలు మనుషులు ఏంటంటే, మాస్టర్స్ అంటే ఏంటి, మనం రెగ్యులర్ మెడిటేషన్ చేస్తున్నాం, మాస్టర్ your the mind, ఒక అరగంట సేపు ఆలోచనలు తక్కువ అని లేకుండా లేకుండా ఉండగలను అనేది that's the mastery అనమాట. అట్లీస్ట్ నైంటీ పర్సెంట్ అన్న ముప్పై నిమిషాలకి ఇరవై నిమిషాలైనా ఆలోచన లేకుంటే అక్కడి నుంచి నువ్వు కొంచెం మాస్టర్ అన్నట్టే అనమాట. నువ్వు పాస్ అయిపోయావు మాస్టర్. టెన్త్ క్లాస్ ముప్పై మార్క్స్ ముప్పై ఐదు మార్క్స్ వస్తే పాస్ ఎలానో అలా కొంత ముప్పై నిమిషాలు చేస్తే కొన్ని నిమిషాలైనా థాట్లెస్ స్టేజ్లో ఉంటాం కదా. ఓకే, సో అయితే కానీ మామూలు ప్రజలందరూ అంటే రెండు నిమిషాలు ఒకటి రెండు నిమిషాలు అయితే ఉండగలుగుతారు, ఎక్కువ ఆలోచనలు ఎక్కువ టెన్షన్ లేకుండా. అందుకే రెండు నిమిషాలు మౌనంగా ఉందాం అనేసి అందరు లేచి నుంచి మౌనంగా ఉండాలి. అలా మౌనంగా ఉంటే వచ్చిన శక్తి అంతా ఆత్మశాంతిగా ముందే సంకల్పం పెట్టారు అటువైపు వెళ్ళడం వల్ల అంతకన్నా లాభం ఏమి ఉండదు ఫ్రెండ్స్. వాళ్ళ వాళ్ళ హయ్యర్ లోకాల్స్కి వెళ్ళడానికి చాలా హెల్ప్ అవుతుంది అక్కడ. చెప్పాను కదా, భూమి మీద ఆ డబ్బులు ఉంటే చాలు ఎయిటీ పర్సెంట్ ఎనభై పర్సెంట్ కష్టాలు వెళ్ళిపోతాయని. అలానే వేరే ఏ లోకాలు ఈ నిమ్న లోకాలు ఎక్కడున్నా కానీ కొంత ధ్యాన శక్తి మనం ఇస్తే చాలా లాభం అనమాట. వాళ్ళకి ఆ లోకాల నుంచి బయటకు వెళ్ళిపోతారు, అసలు ఛాన్సే లేదు. నేను ఎక్కడ చూడలేదు, ఇప్పటి వరకు చూడలేదు. ఓకే, అయితే కాకపోతే రాక్షసులు అనే వాళ్ళకి కొంచెం ఎక్కువ ఎనర్జీ ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళు చాలా గ్రాస్ మెటీరియల్, వాళ్ళకి ఎన్నెన్నో మిగతా చూస్తే అంటే ఈ దయ్యాలు భూతాలు ప్రేతాలు పిశాచాలు కానీ రాక్షసులు అనే వాళ్ళకి కొంచెం ఎక్కువ ఎనర్జీ ఇవ్వాల్సి వచ్చింది అంతే. అంటే ఒక అరగంట సేపు ఎనర్జీ ఇవ్వాల్సి వచ్చింది వాళ్ళ చేతులతో పట్టుకుని, అది కూడా చేతులతో పట్టుకుని ఎనర్జీ ఇవ్వడానికి వాళ్ళు వాళ్ళ మెడిటేటర్స్ వాళ్ళు ఫైట్ చేస్తుంటారు, వాళ్ళతో ఫైట్ చేస్తుంటే ఫైట్ చేసుకుంటూ మధ్య మధ్యలో ఎనర్జీని ఇచ్చుకుంటే ఒక అరగంట టైం పట్టింది నాకు అలా. అంటే స్టా అప్పుడు స్టార్టింగ్లో. తర్వాత తర్వాత ఒకసారి ఒక అసలు మాస్టర్ నా గైడ్ మాస్టర్ నేను జీవన్ అని చెప్తుంటే ఆయన వచ్చి అసలుగా అని వచ్చేసి ఆయన ఒకరోజు వాళ్ళతో ఫైట్ చేయాల్సిన అవసరం లేదు ప్రభు, జస్ట్ చూడు, అదే చెయ్యి పట్టుకుని కూడా ఎనర్జీ ఇవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ జస్ట్ ఇలా అన్నాడు. ఎనర్జీ బాల్ ఒకటి క్రియేట్ అయింది, ఒక ఎనర్జీ ఫుట్బాల్ లాగా సైజులో, ఇంత పెద్ద సైజులో ఎనర్జీ బాల్ క్రియేట్ అయింది. ఎనర్జీ బాల్ని ఇలా ఇస్తేసాడు అనమాట. Fifty fifty feet hundred feet దూరంలో రాక్షసి పరిగెత్తుకుంటూ వస్తున్నాడు, ఆయనకి వెళ్ళి టచ్ అయింది అంతే, ఆయన హయ్యర్ లోకాస్కి వెళ్ళిపోయాడు అనమాట. అంటే అంత ఇన్స్టెంటేనియస్గా కూడా హై ఎనర్జీస్ని ఒకటేసారి పంపించవచ్చు అనేది అదొక లెవెల్ ఉంటుంది. ఆయన ఎప్పుడైతే అది నేర్చుకున్నా, జస్ట్ చూశాను అంతే, ఆ రోజు నుంచి నాకు ఆ నిమ్న లోకాలకి వెళ్ళే ఎండ్ అయిపోయింది, చాప్టర్ క్లోజ్ అయిపోయింది.